నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు మనం ఈ వీడియోలో సూపర్ అండ్ టేస్టీగా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా జీడిపప్పు బఠానీ మసాలా కర్రీ చాలా సింపుల్ మెథడ్లో చూపించబోతున్నాను. ఇలా చేస్తే జీడిపప్పు బఠానీ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అన్నం చపాతీలకైనా సూపర్గా తినేయొచ్చు. మసాలాలు నేను వాడకుండా చేసిన రెస్టారెంట్ లాగా మంచి రుచిగా కుదురుతుంది. అందరూ మెచ్చేలా జీడిపప్పు బఠానీ మసాలా కర్రీని ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నేను దానికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే మూడు టమాటాలు తీసుకున్నాను. పావు కిలో గ్రీన్ పీసు, అలాగే ముప్పావు కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నానండి. మనం టమాటాని ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని నేను నిలువుగా కట్ చేసుకున్నానండి. టమాటాని నేను మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు మనం కడాయి అయితే పెట్టుకుందాం. నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వన్ టీ స్పూన్ నూనె అయితే వేసుకున్నానండి. మనం జీడిపప్పు ఫస్ట్ వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు బాగా వేపుకొని తీసేయాలండి. చక్కగా జీడిపప్పు అయితే వేగిపోయింది. ఇందులోకి నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకున్నానండి. ఇవి కొంచెం కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇందులోకి నేను వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. మనం ఉల్లిపాయలు అనేది బాగా వేగవలసిన అవసరం లేదండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రీన్ పీస్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటానండి నేను. మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మనం ఇప్పుడు మూత పెట్టి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలండి. బఠానీ ఉడకాలి కాబట్టి ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉంచేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేద్దామండి. బఠానీ అయితే బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ అయితే మనం మూత పెట్టి అయితే ఉంచేయాలండి. టమాటా బాగా మగ్గాలి కాబట్టి పచ్చి వాసన పోయే వరకు. టూ మినిట్స్ తర్వాత చెక్ చేద్దాం. టమాటా బాగా మగ్గిపోయింది. ఇందులోకి నేను కారం అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది మసాలా కారం అండి. నేను ఇందులో ఎలాంటి మసాలాలు కూడా వేయను, ఓన్లీ మసాలా కారం మాత్రమే యాడ్ చేసుకున్నాను. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా ఇప్పుడే మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక మనం ఒక నిమిషం పాటు మూత పెట్టి అయితే ఉంచేయాలి. కారం అది కర్రీకి బాగా పట్టాలి కాబట్టి ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత మనం ఇప్పుడు చెక్ చేద్దాం. ఇంకోండి, బాగా మగ్గిపోయాయి. ఇందులోకి నేను కర్రీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనం వాటర్ యాడ్ చేసి దగ్గర పడినంత వరకు మూత పెట్టి అయితే ఉంచుకోవాలి. చక్కగా ఇలా చేసి చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం సింపుల్గా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చక్కగా మెచ్చుకొని తినేస్తారండి. చపాతీ అన్నంలోకి దేనికైనా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా ఉంటుందండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చక్కగా చూడండి, రెడీ అయితే అయిపోయింది కర్రీ. ఇందులోకి మనం కొత్తిమీర అలాగే కసూరి మెంతి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కసూరి మెంతి వేయడం వల్ల ఇలాంటి కర్రీలకైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా కాజు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ రాయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ కాజు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు కూడా లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేసి ఈ ఆంధ్ర అమ్మాయిని అయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తా. Thank you for watching.